సంధ్యారెడ్డి గారు చెప్పండి, ఇక శ్రీనివాస్ గారి మాటలు మీరు ఎలా చూస్తారు? కాంగ్రెస్ పార్టీ
ఆ విజువల్,
ఆయన ఏంటి అనలిస్టా?
బీజేపీ సీనియర్ నాయకులు.
బీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు పిలవలే మరి? ఇప్పుడు ఇంట్లో బీఆర్ఎస్ వాళ్ళు కూడా వస్తే తెలిసేది కదా. బీజేపీ నాయకులు కాబట్టి మంచిగా చెప్తున్నాడు. చిలక జోస్యం మస్తు చెప్తున్నాడు శ్రీనివాస్ అన్న. బీజేపీ కదా, మోడీ నాయకుడట, సీఎం రేవంత్ అసమర్థుడట, గట్ల మాట్లాడుతున్నారు. అసమర్థుడా లేక అబద్ధాలా లేకపోతే ఇంకొకటి ఇంకొకటి.
అబద్ధాల వాస్తవాల సబ్జెక్ట్ చెప్పండి, నేను ఏమన్నాను? లేట్ అవుతుంది నిజం కదా?
టీవీలలో అంటే చాలాసార్లు మాట్లాడి మాట్లాడి విసుకొచ్చిందంట ఆయనకి. మరి అట్లాంటప్పుడు రావద్దు కదా టీవీలకి.
అవును. ఏం
మరి ఇప్పుడు
రైట్, మీరు చెప్పండి ఇప్పుడు
పేరమ్మా నీది?
ఒకటి వినమ్మా, ఒక్క నిమిషం, ఆయన చెప్పిందని నేను
కాంగ్రెస్ పార్టీ దీన్ని
నీ పేరేం పేరు చెప్పు.
చెప్పాలి కదా. నేను రాసుకున్నప్పుడు
చెప్పండి చెప్పండి.
చెప్పు చెప్పు, నీ పేరేం?
ఆయన మాట్లాడినప్పుడు ఒక్క మాట మాట్లాడినా, ఒక్క మాట మాట్లాడినా నేను
రైట్, శ్రీనివాస్ గారు ఆగండి, వారు మాట్లాడిద్దాం. చెప్పండి
It's a debate.
అనేది ఏంటంటే, నేను అనేది ఆయన మాట్లాడినాడండి, ఆయన ఎవరిని మాట్లాడినాడుగా.
శ్రీనివాస్ గారు ఆగండి ఇంకా.
ఏం పేరు ఆమెది?
ఆయన మాట్లాడినాక ఆయన మాట్లాడుతూనే ఉంటాడు ఇక, మళ్ళా నేనే నీ అంతా అంటాడు ఆయన.
రైట్, శ్రీనివాస్ గారు ఆగండి, ఇప్పుడు సంధ్యారెడ్డి గారు మాట్లాడదాం, విందాం. చెప్పండి.
నేను అనేది ఏంటంటే టీవీలలో వందల సార్లు వచ్చిన విసిగిపోయినామని అంత వద్దు, మస్తు మందులు టీవీలలో వచ్చి మాట్లాడనీకే. బీజేపీ నాయకుడు మీ అగో మళ్ళీ ఎందుకు
ఎవరో మీ పేరే చెప్తలేరు మరి.
రైట్, శ్రీనివాస్ గారు ఆగండి, ఇంకా వారిని
మాట్లాడుతున్నాడు ఆయన? నేను మాట్లాడినా
మీ పేరు చెప్తే మీ గురించి
మాట్లాడనివ్వండి. వారి మీరు
నీ
ఏమన్నా తెలుస్తుంది కదా.
వేసిన క్వశ్చన్స్కి ఆన్సర్ ఏంటనేది మనం వినాలి కదా.
ఆన్సర్ చెప్పాలి కదా.
యా చెప్పండి, మీరు చెప్పండి.
నేను అనేది ఏంటమ్మా అంటే, మా సీఎం రేవంత్ రెడ్డి అసమర్థుడంట, అందరికీ జనాలకు భయపడుతున్నాడంట, అదైతున్నాడు కదా. మరి మీ మోడీ బాగా నాయకుడే కదా, ఆయనకేమి బాగా ధైర్యవంతుడు కదా. అంటే మీ మోడీకి మీ బీజేపీ నాయకులకి బాధ్యత లేదా? బీజేపీ నాయకులకు బాధ్యత లేదా? తెలంగాణలో ఎంపీలు లేరా? ఎమ్మెల్యేలు లేరా? మరి రేవంత్ రెడ్డి గారికి చేత కావట్లేదు, భయపడుతున్నాడు కేసీఆర్కు, వాళ్ళందరూ జైల్లో ఉన్నారంటే మీరే ఏం చేయలేకపోయినరు? ఇప్పుడు మీరు కేంద్రంలో అధికారంలో ఉండి మీరేం చేయలేకపోతున్నారు? తెలంగాణలో మరి మీ కంట్రిబ్యూషన్ లేదా? మరి బీజేపీ అనేది మీ తెలంగాణలో లేదా? మీకు లేదా? మీకు కూడా బాధ్యత ఉంది కదా. మేము అనేది ఏంటంటే చట్టాన్ని మీరు చేతులకు తీసుకుంటారు, మేము చట్టాన్ని చేతిలోకి తీసుకోము. ఏదున్నా చట్టపరంగానే వెళ్ళాలన్నా. ఇప్పుడు ఒకటేసారి గింత ఏదో దగ్గు రాగానే తుమ్ము రాగానే హాస్పిటల్ అడ్మిట్ చేస్తారా? ఇప్పుడు గదే మాట్లాడుతున్నారు జనము. మనం ఎందుకు తొందరపడాలి?
రెండేళ్ళు అయిందమ్మా దగ్గొచ్చి.
ఒకసారి విచారణకు వచ్చిండ్రు, రెండోసారి పిలుస్తారు, రెండోసారి పబ్లిక్గా. నేను అది కూడా చెప్తున్నా, డిమాండ్ చేస్తున్నా. నిజంగా కూడా ఇవాళ 1 రూపాయి 2 రూపాయలు కాదు, ఇలా 10 మంది సొమ్ము, ఇలా జనాల సొమ్ము దారదత్తం చేసుకున్నారు. మిస్యూజ్ అయినప్పుడు కెమెరా ముందు రావాలి. ఏదో దాచిపెట్టుకొని నాకు ఆరోగ్యం బాగాలేదు, నాకు అది కాలేదు, నాకు ఇది కాలేదు అని కాదు, డెఫినెట్గా రావాలి. సరే, వాళ్ళు కూడా ఒకసారి ఛాన్స్ ఇచ్చిర్రు, ఆరోగ్యపరంగా ఉన్నది కొన్ని వాళ్ళకు ఉంటాయి. సెకండ్ టైం అయితే తప్పించుకోలేరు కదా, ఒకటేసార్లు అయిపోదు కదా. ఇంజనీర్ల మీద తప్పేసో లేకపోతే వాస్తవం అది. కవిత గారు గతంలో లాక్మీ డబ్బాలు, లాక్మే పార్లర్స్ పెట్టుకుంది, టప్పర్వేర్ డబ్బాలు అమ్ముకుంది, 14,000 రూపాయల ఇంటి కిరాయి కట్టుకుంది. ఆమెది ఏంది, వాళ్ళ నా పెద్ద మామూలు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, వాళ్ళ అత్తగారు కూడా పెద్ద నిజామాబాద్లో వాళ్ళ పెద్ద ఉన్నోళ్ళు కూడా గారు. ఇవాళ వినండి, కేటీ రామారావు గారు ఈరోజు వాళ్ళదేం పెద్దగా ఉన్న కుటుంబం కాదు, ఏదో అమెరికాలో జాబులు చేసుకున్నారు.
వ్యక్తిగతంకి ఎందుకమ్మా ఆమె ఏముంటే ఏమున్నది?
నేను వ్యక్తిగతంగా విమర్శిస్తలేను, నేను వాళ్ళ ఆస్తుల గురించి చెప్తున్నా, నేను ఆస్తుల గురించి చెప్తున్నా.
వాళ్ళు ఏముంటే ఏమున్నది, ఏ దొంగలు నడుపుకుంటే ఏమున్నది?
ఈ రోజు నేను మొత్తం చెప్పకముందుకు ఎందుకు వస్తున్నాడు అయినా నాకు అర్థం కాదు.
Come on to the subject, come on to subject.
నాది కూడా నువ్వే మాట్లాడుతుంటే పోమలా, మా మేనర్స్ ఉండదు ఏముండదు.
Sir ఒక్క నిమిషం సార్, శ్రీనివాస్ గారు.
అరే వాళ్ళిద్దరు మాట్లాడిన ఇంజనీర్లు ఏ నీకు అంత నొప్పి అయింది, నాకు అర్థం కాదు.
ఏం మేనర్స్ అమ్మా నువ్వు వస్తొస్తనే అనుకుంటా మాట్లాడుకుంటా.
ఆగాలి మీరు.
చెప్పండి.
నేనేం చెప్తున్నానమ్మంటే కేసీఆర్ కుటుంబం ఫ్యామిలీ గురించి చెప్తున్నా. నేను ఆ ఫ్యామిలీని దగ్గర నుంచి చూసిన వాడు చెప్తున్నా. కవిత ఆస్తుల గురించి చెప్తున్నా నేను.
చూస్తే చెప్తారా?
ఇవాళ అంతగానము ఆస్తులు ఎట్లా సంపాదించుకున్నారంటే నేను దీని గురించి చెప్తున్నా. హరీష్ రావు గారు ఇదే 99లో అక్కడ పెద్దలు చెప్పినట్టుగా 99లో ఆయన అమెరికా పోతున్నప్పుడు రబ్బర్ చెప్పులతో ట్రంక్ బాక్స్ పట్టుకొని జనాలందరికీ తెలుసు అది. మరి వాళ్ళందరూ వచ్చినప్పుడు ఇవాళ ఎన్ని వేల కోట్లు సంపాదించుడు, ఏ రకంగా ఉందనేది కూడా తెలంగాణ ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కాళేశ్వరం ఒకటేందమ్మా, ప్రతి శాఖలో అవినీతి, ప్రతి శాఖలో అవినీతి, అవినీతి అన్ని బయటకు తీస్తాం. మీరే అంటారు బీజేపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళ కంట్రిబ్యూ అసలు మాట్లాడే అర్హతనే లేదు వాళ్ళకు. మరి మాకు అంటున్నారు కదా, తెలంగాణ రాష్ట్రంలో మీ ఎంపీలు ఉన్నారు, మరి మీ ఎమ్మెల్యేలు ఉన్నారు, మీరెందుకు విచారణ జరిపించట్లేదు? రేవంత్ రెడ్డి గారు చేయలేకపోతున్నారు, మోడీ గారు మీరు చేయండి అని మీరెందుకు చెప్పలేకపోతున్నారు? టీవీలలో కూర్చొని అనేక డెబిట్లు ఎందుకు పాల్గొనాలి? ఏం చేతగానప్పుడు మూసుకొని ఉండాలి. మళ్ళీ మేమనేది ఏంటంటే 1 by 1 చట్టాన్ని ఎవరి చేతులకు మనం తీసుకోవాల్సిన అవసరం లేదమ్మా. చట్టం తన పని తను తీసుకొని పోతుంది. మాకు ఒక టైం ఇచ్చిండ్రు వాళ్ళు, ఆ టైం తర్వాత ఎవరిని ఏం చేయాలని ఆదేశిస్తాము. ఇవాళ ఎవరు దొంగ ఎవరు దొర అనేది బీజేపీ కాంగ్రెస్ కాదు నిరూపించేది, దానికి ఒక వ్యవస్థ ఉంటుంది. ఇగో గిట్ల చేసి గిట్ల చేసి కేసీఆర్ గారు ఇవాళ అమాయకమైన గవర్నమెంట్ ఎంప్లాయీస్ని వాళ్ళ కుటుంబాలను విచ్ఛిన్నం చేసిండు. ఎందుకంటే వెన్నతో పెట్టిన విద్య కేసీఆర్ గారికి. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా విద్యార్థులను బలి చేసి విద్యార్థుల అమరవీరులను వాళ్ళని చంపి వాళ్ళ మీద వచ్చిన తెలంగాణను ఇవాళ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం బాగుపడింది. ఎవరు బాగుపడ్డారు? ఇవాళ ఎవడు ఇంత అప్పు చేసిపోయిండు, ఎవరు తీర్పాలి? ఎవరు తీర్పాలి ఈ అప్పుని? రేవంత్ రెడ్డి ఎందుకు తీర్పుతాడు? రేవంత్ రెడ్డికి అంత అవసరం ఏముంది? కానీ విచారించడము వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేసే బాధ్యత తెలంగాణ ప్రజలు ఇచ్చిండ్రు. డెఫినెట్గా తినేయని కక్కాలి. గతంలో 2014లో కవిత గారి ఆస్తి ఎంత అనేది అప్డేట్లో ఉంటుంది. ఇప్పుడు ఆమె ఆస్తి ఎంత అయింది, ఎంత రెట్టింపు అయింది, కేటీఆర్ది అయింది అన్నప్పుడు వాళ్ళు ఏం బిజినెస్లు చేసిరు? మరి ఆ బిజినెస్లు ఏమన్నా చేస్తే తెలంగాణ ప్రజలకు చెప్తే తెలంగాణ ప్రజలు మన పిల్లలు విద్యార్థులన్నా కొంచెం డెవలప్ అవుతారు కదా. నేను అనేది సూచిస్తున్నా, ఎవరిని వ్యక్తిగతంగా విమర్శించాల్సిన అవసరం మనకు లేదు. మేము అనేది ఏంటంటే ఎప్పుడైనా కేసీఆర్ కుటుంబం ఉద్యమాలు చేసిన వాళ్ళని వాళ్ళ కుటుంబాలు చచ్చిపోయిన వాళ్ళకి పరామర్శించలేదు. వాళ్ళ ఇంట్లో ఎవడు చావలేదు, వాళ్ళు ఏదో తెలంగాణ తెచ్చినామని చెప్తారు. వాళ్ళు తెలంగాణ ఏ రకంగా తెచ్చిర్రు? ఇవాళ కోదండరామ్ గారు ఒక ప్రొఫెసర్గా ఆయన ఒక జేఏసీ పరంగా పిలుపునిచ్చినప్పుడు అన్ని సంఘాలు, అన్ని గవర్నమెంట్, అన్ని స్వచ్ఛందంగా అందరం పోయినాం, వంట వార్పులు చేసినాం. తెలంగాణ అనేది అందరం కలిసి సాధించుకున్నాం. కేసీఆర్ కుటుంబంలో ఎవ్వడు సావలేదు, ఎవడు కాలు చేతులు కూడా ఇరగలేదు, ఎవ్వడు జైలుకు కూడా బోలా. ఏంటంటే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకొని తెలంగాణ మేము తెచ్చినామంటారు. కానీ ఉద్యమ పార్టీ. కానీ ఏ రోజైతే మీరు బీఆర్ఎస్గా మార్చిరో ఆ రోజే పేగుబంధం తెగిపోయింది తెలంగాణకి. ఇంకా వాళ్ళు ఇవాళ అమాయకమైన ఇంజనీర్లను అమాయకులను చేసిరు, వాళ్ళని బలి చేసిరు. ఎంత నవ్వుతున్నారు ఎవరైనా? కేసీఆర్ ఇప్పుడు కేసీఆర్ని చీటింగ్ చేసే అంత ఉందా అమ్మా ఇంజనీర్లకు? ఒక మాట చెప్పండి, వాళ్ళకి ఎందుకు ఉంటుందండి? వాళ్ళు ఇట్లా చెప్తే చేయి, లేకపోతే ఆయన ఆయన ఎట్లా బెదిరిస్తారనేది తెలియదా? లేదా ఉన్నదంటే ఇక్కడ తీసుకపోతే అక్కడ ట్రాన్స్ఫర్ చేస్తారు, లేదంటే ఇది అది చేస్తారు. పాపం వాళ్ళు ఒక వాళ్ళ మీద ఒక కుటుంబం ఆధారపడి ఉన్న ఫ్యామిలీస్ వారు ఈరోజు ఇంజనీర్ల మీద దోస్తే నవ్వుతాడు ఎవడన్నా. నీకంత దమ్ము ధైర్యం ఉన్నోడు, జాతిపిత అన్నోడు డైరెక్ట్ మీడియా ముందు పోవాలా, మాట్లాడాలా, రావాలా, బయటకు వచ్చి చెప్పాలా. ఇవాళ ఈటెల రాజేందర్ గారు ఆయన దోస్తే నన్ను చెప్పిండ్రు. ఎవరు ఏం చెప్పిండ్రు అనేది లాస్ట్కి నివేదిక మనం చూసినాం కదా. కవిత గారిని అరెస్ట్ చేసే ముందు అనేక ప్రశ్నలు వేసి ఎంతో మందిని విచారించిన తర్వాత తను అరెస్ట్ చేసిండ్రు. ఇప్పుడు మేము కేసీఆర్ అరెస్ట్ కావాలని మాకు లేదు, సింపతి పెరుగుతుందంటే కొంతమంది తెలంగాణ సెంటిమెంట్ ఉంటుంది, కొంతమంది ఇప్పుడు మీరు మాట్లాడుతుంటేనే కింద మెసేజ్లు పెడుతున్నారు. తెలంగాణ ప్రజల సొమ్ము, ఆ ప్రజల సొమ్ముని బాధ్యతగా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వానికి ఇచ్చిండు కాబట్టి ఆ బాధ్యత మేము మోస్తున్నాం. మేము ఎవరికి ఎందుకు భయపడతాం? భయపడాల్సిన అవసరం ఏముంది మాకు? మేము ఎవరికో భయపడితే ఎవరికో భయపడి రాజకీయాలు చేసి అడ్డదారిలో ఎమ్మెల్సీ తెచ్చుకొని సీఎం కాలేదు. తెలంగాణ ప్రజలు బేషరతుగా సీఎం పదవిని ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మంత్రివర్గానికి ఇచ్చిండ్రు. ఇంత చక్కగా చేస్తున్నప్పుడు భయపడాల్సిన అవసరం, మేము అదే బీజేపీకి సవాల్ విసురుతున్నాం ఈ వేదిక ద్వారా. మేము భయపడుతున్నాం, మాకు చేతి కావట్లేదు, మీరు చేయండి. మరి మీకు ఎప్పుడన్నా మరి మీరు గతంలో కూడా మీరు ఎన్నోసార్లు మోడీ గారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు కూడా ఒక్క రోజు కూడా మీరు కేసీఆర్ని ప్రశ్నించలే. ఇవాళ ఒక్కరోజు ఎక్కడేం ప్రశ్నించారు మీరు కేసీఆర్ని? మీరు మన టీవీలలో కూర్చొని అనేక డెబిట్లు పాల్గొన్నారంట, వేల సార్లు వందల సార్లు. మరి అన్ని వచ్చినప్పుడు వాళ్ళ ఎందుకు అది రాలేదు? బీజేపీ మీరు మీకన్నా సింపతి పెరుగుతుంది కదా మరి ప్రజలల్లో. మేము చేసినాం, రేవంత్ రెడ్డి గారు చేయని పని మేము చేసినాం అని చెప్పేసి మరి మోడీ గారు ఎవ్వరికి భయపడరంట. అనేక బాగా చేసిండ మొత్తం దేశానికి మొత్తం అదంట. మరి తెలంగాణ ఉన్న సమస్యని తెలంగాణ 8,000 కోట్లు అప్పయింది. మరి అది రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి కూడా బాధ్యత ఉంటుంది కదా. మరి చెయ్యండి, ఎవరు వద్దంటే అడ్డుకుంటున్నారు ఎవరండి మిమ్మల్ని? మీరెందుకు? శ్రీనివాస్ గారు కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు, ఒక పౌరుడిగా మీరు ఇవ్వచ్చు, నేను ఇవ్వచ్చు, ఎవరైనా ఇవ్వచ్చు. దానికి ఏమో పదవులు అక్కర్లేదు, దానికి ఏం పాట అక్కర్లేదు. మన అవినీతి జరిగిందన్నప్పుడు ఎవరైనా కోర్టులో పిటిషన్ వేయచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. చెప్పడం చాలా ఈజీగా ఉంటుందండి. టీవీ డిస్కషన్స్ పెట్టినామంటే చాలామందికి అవగాహన వస్తుంది. మీరు పెడతారు పోతారు అయిపోతుంది అంటే ఇక అట్లా అనుకుంటే అన్నీ అయిపోతాయి. మరి మేము వస్తాం పోతాం అన్నప్పుడు ఎందుకు రావాలి? మరి ఒక బాధ్యతగా ఫీల్ కావాలి. ఇక్కడికి వచ్చినామంటే మనం మాట్లాడే ప్రతి మాట తెలంగాణ ప్రజలకు అందరు కూడా కావాలి. ఇవాళ ఎవరినో మనం ఇష్టం వచ్చినట్టుగా నా అంతా అది లేడు మననే పిలిచిండు అని కాదు, మనకన్నా తోపులు మాట్లాడేటోళ్ళు. కాకపోతే సమయభావాన్ని అర్థం చేసుకోవాలి. మీడియా వాళ్ళు ఒక వారధిగా ఉంటారు ప్రజలకి, గవర్నమెంట్కి. వాళ్ళకేముంటుందమ్మా, మీకేముంటుందమ్మా? పిలుస్తారు, ప్రజలకు వివరించే ప్రయత్నం మీరు చేస్తారు. అప్రిషియేట్ చేయాలి మేము మిమ్మల్ని. ఎందుకంటే ఇట్లాంటి డిస్కషన్స్ పెట్టడం కూడా తెలంగాణ ప్రజలకు చాలా అవసరం. దీనివల్ల ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు అనేది కూడా అవసరం. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు కేసీఆర్ కుటుంబానికి 100% ఎప్పుడైనా కూడా వాపును చూసి బల్పని ఎప్పుడు అనుకోవద్దు. మనం ఇవాళ అధికారంలో ఉన్నన్ని రోజులు మనం కరెక్ట్గా ఉన్నామనుకోండి, మనకు సత్యంత వరకు ఇవాళ రాజశేఖర రెడ్డి గారిని ఇవాళ చనిపోయినా కూడా దగ్గర దగ్గర 13-14 సంవత్సరాలైనా కూడా ఒక దేవుడిగా కొలుస్తున్నారు అన్ని పార్టీలు అన్ని రాష్ట్రాలల్లో. అంటే నిజాయితీ, నిబద్ధ, తప్పు అనేది ఒకటో రెండో మనిషి అనేటోడు తప్పు చేయనోడు ఎవడు ఉండడు. కానీ అలాంటి నాయకుడి లక్షణాలు ఉన్నాయి రేవంత్ రెడ్డి గారిలో. రక్తం రాజశేఖర రెడ్డి గారు అలాగా ఆయన చేస్తున్నాడు పాలన తెలంగాణ రాష్ట్రంలో అంటుంటే ఇక మరి మిగతా పార్టీ వాళ్ళు భయపడుతున్నాడు. దేనికి భయపడతాడు? ఆయనకి ఏముందండి? ఉన్న ఒక బిడ్డ పెళ్ళైపోయింది, ఆయనకి ఏమన్నా ఇప్పుడు ఏమన్నా వందల కోట్లు సంపాదించుకొని ఏమన్నా బిడ్డకి ఏమైనా సంపాదించిపోయింది, వాళ్ళకు మస్తుంది ఆస్తి. ఆయన ఏం చెప్తుండే, నేను ప్రజలకు నేను ఒక సర్వెంట్ లాగా పనిచేస్తున్నా, నాదేం లేదు, నేను మీరు ఇచ్చిన నేను మీకు ఒక సైనికులాగా పనిచేస్తా అంటుండు. మాకు కూడా అదే చెప్తున్నాడు. కాబట్టి 100% ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే. కాళేశ్వరం ప్రాజెక్టులో కేసీఆర్ వరకు వచ్చింది. ఇవాళ అందరినీ కూడగట్టుకొని సింపతితోని తీసుకొచ్చిర్రు. ఏమి ఎలగబెట్టిరని తెలంగాణ రాష్ట్రానికి? ఒక పెద్ద మేము కాంగ్రెస్ పార్టీ ఇన్ని ప్రాజెక్టులు కట్టిందమ్మా. ఇన్ని ప్రాజెక్టులలో ఎవరినైనా ఇట్లా నిలదీసి అడిగినరు ఎవరినైనా? ఇలా మనం పుట్టక ముందు, మీరు పుట్టక ముందు, మా తాతలు పుట్టక ముందు నుంచి కట్టిన ప్రాజెక్టులు ఉన్నాయి. నాగార్జున సాగర్, నెట్టెంపాడు, ఎన్నో కోయిల్ సాగర్, ఎన్నో ప్రాజెక్టులు ఉన్నాయి. మరి ఎందుకు జరగలేదు ఇట్లాంటి అవినీతి? ఎందుకు అది కాలేదు? మీరు కట్టి కనీసం నిండా 5 ఏళ్ళు కాలే, ఎన్ని 30,000 దాన్ని 1,00,000 కోట్లు చేస్తారు కమిషన్ల కోసం. ఇది అవునన్నా కావన్నా టీవీ డిస్కషన్లకు ఎందుకు రావట్లేదండి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు? రావాలి కదా. కేసీఆర్ జాతిపిత అయినప్పుడు, కేసీఆర్ తప్పు చేయలేనప్పుడు, కేసీఆర్ అబద్ధాలు ఆడలేదు తెలంగాణ ప్రజలను. వీళ్ళు సింపుల్గా ఇంజనీర్ల మీద దోషేస్తే అయిపోతుందా? వాళ్ళ పానం ఎంత అండి? ఎవడని చెప్పినా కూడా నమ్మాలే. నువ్వేం చేయమంటే అది చేస్తారు. సార్ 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 అంటాడు. ఒకసారి పిలుచుకొని ఫామ్ హౌస్ తీసుకొని పాలన చేస్తేవి ఉట్టిగా నమ్ముతాడు ఎవడన్నా? చేస్తారు మీరు. ఇవాళ ప్రభాకర్ రావు గారిని చేయలే, బలిపశుని చేయలే. ఆయన ఉద్యోగస్తుడు, ఆయనకి ఏం అవసరం అండి? ఎన్ని చేసిరో ఇవాళ వీళ్ళ నుంచి కల్వకుట్ల కుటుంబం నుంచి కొన్ని వేల కుటుంబాలు నాశనమైనాయి. ఎవరిని బాగు చేశారండి వీళ్ళు? ఇప్పుడు ఎవరినైనా బాగు చేసుకున్నాడు ఉంటే వాళ్ళ కుటుంబంలో ఎవడైనా బాగున్నారా? వాళ్ళ కుటుంబంలో వాళ్ళ కుటుంబం మొత్తం జైలు చుట్టూ తిరుగుతుంది, మొత్తం తీహార్ జైలుకు పోయింది.
రైట్
ఎవడన్నా తెలంగాణ రాష్ట్రంలో ఎవరన్నా ఏ ఆడపిల్ల కానీ ఎవడన్నా కానీ పోయొచ్చిందా?
రైట్. ఫైనల్గా గోవర్ధన్ గారు ఒక్క మాటలో చెప్పండి, కాళేశ్వరం తెలంగాణకు జీవధార అవుతుందా లేదా? సార్ ఒక్క మాటలో.
కాళేశ్వరం తెలంగాణకు జీవధార కాదు, కాళేశ్వరం తెలంగాణకు ఒక ప్రమాదకరమైనటువంటిది. అక్కడ ఉండేటటువంటి అన్నారం, మేడిగడ్డ, సుందిల్ల 3 బ్యారేజీలు ఏవైతే ఉన్నాయో 25,000 కోట్ల రూపాయలు దానిపైన వెచ్చించారు. అవి ఎందుకు పనికిరావు అని చెప్పేసి ఎన్డీఎస్సీ దాదాపు సారాంశంలో చెప్పింది. వాటిని రిహాబిలిటేట్ చేయాలి, పునరుద్ధరించాలి అంటే మళ్ళీ ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేసి ఆ ఎక్స్పర్ట్ కమిటీ వెలుగులో ఇచ్చినటువంటి రిపోర్ట్ను సిడబ్ల్యూసికి సమర్పించి అప్పుడు దాన్ని రిహాబిలిటేట్ చేయాలని చెప్పేశారు. ఈరోజు చాలా క్లియర్ గా 11వ 7వ బ్లాక్ లో ఉన్నటువంటి 11 పియర్స్ ఏవైతే ఉన్నాయో అవి కూల్చడంతో పాటు అవి కూల్చిన తర్వాత కూడా, నిర్మించిన తర్వాత కూడా మళ్ళీ అలాంటివే మేడిగడ్డలో 8వ బ్లాక్ లో కానీ 6వ బ్లాక్ నుంచి 1వ బ్లాక్ వరకు కానీ ఏ పియర్ కుంగది అనేటటువంటి గ్యారంటీ లేదు. ప్రతిదానికి అలాంటి ప్రమాదం ఉంది. సేమ్ ఇలాంటిదే అన్నారంలో సుందిళ్లలో కూడా రిప్లికేట్ అవుతుంది. అలా అక్కడ చాలా బొంగలు 2019 ప్రాజెక్టు ప్రారంభమైనటువంటి సంవత్సరం వర్షాకాలంలోనే కింద నుంచి బొంగలు పడ్డాయి, సీపేజ్ వచ్చింది, గ్రౌటింగ్ చేశారు, సిమెంట్ గ్రౌటింగ్ చేశారు, కెమికల్ గ్రౌటింగ్ చేశారు, పాలియూరిథిన్ గ్రౌటింగ్ చేశారు. అన్ని గ్రౌటింగ్లు చేసినప్పటికీ కూడా కింద నుంచి భారీ బొంగలు పడ్డాయి. నీళ్లు నింపితే భారీ బొంగలు వస్తాయి. రెండోది 2.5 టీఎంసీల కంటే ఎక్కువ నీళ్లు ఏ బ్యారేజ్ లో ఉండొద్దండి.
Right right, conclude చేయండి సార్ ఒక్క మాటలో.
అసలు అక్కడ మేడిగడ్డలో 16 టీఎంసీలు, అన్నారంలో 12 టీఎంసీలు, సుందిళ్లలో 8 టీఎంసీలు. అంటే మొత్తం ఆ బ్యారేజీలు కాదు, అవి డ్యాములుగా మార్చేశారు. దీంతో మొత్తం ఆ అడుగున పునాది జియోఫిజికల్ పరీక్షలు చేయలేదు, టెక్నికల్ పరీక్షలు చేయలేదు, మొత్తం కొలాప్స్ అయింది. 25,000 కోట్ల రూపాయలు గంగలో పోసినటువంటి పన్నీరుగా మారింది.
Right
అక్కడి నుంచి నీళ్లు ప్రస్తుతం ఎక్కడికి రావు. తుమ్మిడిహట్టి మాత్రమే ప్రత్యామ్నాయం. తుమ్మిడిహట్టి దగ్గర ఇందాక లక్ష్మీనారాయణ గారు చెప్పినట్టు 2015లో ఇదే కేసీఆర్ ఫడ్నవీస్ దగ్గరికి వెళ్ళి 148 మీటర్ల ఎత్తున ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈరోజు ఆ విషయాన్ని హరీష్ రావు ఎందుకు మాట్లాడతలేడు? చాప్రాల ప్రాజెక్టుకు కూడా ఎలాంటి ప్రమాదం లేదు. చాప్రాల ప్రాజెక్టును దృష్టిలో పెట్టుకొని, అక్కడ ఉన్నటువంటి టైగర్ శాంక్చురీని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు ఉన్నటువంటి ఫడ్నవీస్ 148 మీటర్ల ఎత్తున మట్టం ఎత్తులో తుమ్మిడిహట్టి బ్యారేజ్ ను ఒప్పందం చేసుకున్నారు. రెండోది మేడిగడ్డకు వచ్చేసరికి 100 మీటర్ల ఎత్తున ఒప్పందం చేసుకున్నారు.
right sir,
తుమ్మిడిహట్టిని ఎందుకు విస్మరించింది? తుమ్మిడిహట్టి కడతా అని చెప్పేసి అన్నారు ఆ రోజు కేసీఆర్. ఒంటెలు ఏనుగుల పైన ఊరేగుతూ విమానం దిగి నేను తుమ్మిడిహట్టి కడతా, నేను మేడిగడ్డతో పాటు అని చెప్పినటువంటి ఏదైతే కేసీఆర్ ఉన్నాడో ఈ రోజు తుమ్మిడిహట్టి గురించి చాలా దుర్మార్గమైనటువంటి అబద్ధాలు మామ, అల్లుడు, కొడుకు, కూతురు, BRS పార్టీ మొత్తం ఒక దుర్మార్గమైనటువంటి అసత్యాన్ని సత్యంగా, ఒక దుర్మార్గమైనటువంటి అబద్ధాన్ని నిజంగా
right sir, sir time అయిపోతుంది sir. Right sir, right right,
వీళ్ళంతా ప్రపంచవ్యాప్తంగా డ్రామాలు ఆడేవాళ్ళు, సర్కస్లు ఆడేవాళ్ళు ప్రపంచంలో ఇంకెవరూ లేరు.
conclude చేయండి సార్ ఒక్క మాటలో. ఓకే రైట్.
వీళ్ళకే నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి.
లక్ష్మీనారాయణ గారు, కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణకు జీవధార అవుతుందా లేదా? ఫైనల్గా ఒక్క మాటలో కన్క్లూడ్ చేయండి సార్.
కాళేశ్వరం ప్రాజెక్టు ఫెయిల్ అయిపోయింది. అది ఎక్కడ జీవధార? వాళ్ళు ప్రజలను మభ్యపెడుతుర్రు. అసలు మభ్యపెడితే ఎందుకంటే ఫెయిల్యూర్ అయిపోయింది. ఇప్పుడు ఆ ఫెయిల్యూర్ విషయం చాలా మీరు టైం పడుతుంది ఎట్లయింది ఫెయిల్యూర్ అయింది అనేది. అది జీవధార కాదు, ఏం కాదు. అసలు యాక్చువల్గా ఆర్థికంగా మరణధార.
తెలంగాణకు. ఎందుకు మరణధార అంటే 1,00,000 కోట్లు ప్రజాధనం అప్పులతో తెచ్చిన ప్రజాధనం వృధా అయింది. మీరు రీడిజైన్ చేయకపోతే ప్రభుత్వ ఖర్చు 32,000తోనే అయిపోతుంది. 32,000 కోట్లు ఖర్చు పెట్టింది కదా, 70,000 ఎందుకు తీసుకొచ్చారు అప్పులు తీసుకొచ్చి? అంటే 1,35,000 1,55,000 కోట్లు తీసుకొచ్చారు కదా, అనవసరం కదా రీడిజైన్ చేయడం. అది మరణధార అయింది, జీవధారణ కాదు. తెలంగాణకు అప్పుల మరణధార అయింది.
రైట్. శ్రీనివాస్ గారు మీరేమంటారు? ఒక్క మాటలో కంక్లూడ్ చేయండి సార్.
అది జీవధార కావాలన్నా లేకపోతే దానికి మరణ శాసనమా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం చేతిలో ఉంటది.
రైట్, ఫైనల్గా మీరేమంటారు?
ఎందుకంటే చేసిన వాళ్ళు ఎట్లాగో ఇప్పుడు వాళ్ళు ఎన్ని అడిగినా చెప్పరు. వాళ్ళు జైళ్ళ పాలు అవుతారా, అవినీతి అధికారులు ఏమవుతారా, ఇదంతా కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఎంక్వైరీ కమిషన్ ఉంది. లేదు కాన్సెంట్ ఈ రాష్ట్రంలో సిబిఐ చేయాలంటే కాన్సెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది ఈ రాష్ట్రం. సో కాన్సెంట్ ఇవ్వాలంటే మళ్ళీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కాన్సెంట్ ఇస్తే తప్పకుండా మేడం ఇంతకుముందు రిక్వెస్ట్ చేసినట్టు సిబిఐ వస్తుంది, చేస్తుంది. 100% దమ్ము ధైర్యం ఉన్న ఆమె రాజశేఖర రెడ్డిని ఎట్లయితే పొగుడుకుందో వాళ్ళ నాయకుడిని దమ్ము ధైర్యం ఈ దేశంలో ఉన్న ప్రధానమంత్రి ఉన్నారు, వాటి సంగతి ఏందో తేలుస్తాడని కూడా నేను చెప్తున్నా.
రైట్, సంధ్యారెడ్డి గారు ఫైనల్గా మీరేమంటారు?
నీకు నీ నాయకుడు గొప్ప అయితే నాకు నా నాయకుడు గొప్ప.
ఒక్క మాటలో కంక్లూడ్ చేయండి.
ఏదైనా అమ్మ చట్టానికి ఎవరు చుట్టాలు గారు, తప్పకుండా కేసీఆర్ కాదు కేసీఆర్ తాతనైనా కూడా అవినీతి చేస్తే తీసుకుపోతారు. ఎవరు ఏం చేయాలో ప్రజాకోర్టులో ఆల్రెడీ ప్రజాకోర్టులో తీర్పిచ్చిండ్రు. ఎవరు ఏది జరిగినా కూడా ఎవరిని క్షమించేది లేదు, ఎవరిని వదిలిపెట్టేది లేదు. తగిన మూల్యం కంపల్సరీ చెల్లించుకోవాల్సిందే.
రైట్.